Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 16 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి ఉదయం 6:23 వరకు ఉంది. ఆ తర్వాత నవమి తిథి వచ్చింది. మఖా నక్షత్రం సాయంకాలం 6:13 వరకు ఉంది. గురువారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే ముసల యోగం ఉంటుంది. ఈ ముసల యోగం దుఃఖాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఏదో ఒక దుఃఖం కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకుని వెళ్ళండి. జీలకర్ర తింటూ వెళ్తే ముసలయోగం ఉన్నప్పటికీ ఎలాంటి దుఃఖాలు ఉండవు. ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతైన గురువు వృషభ రాశిలో శుక్రుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి ధనపరమైన వ్యవహారాలలో 12 రాశుల వాళ్ళు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే సాంఘికంగా కూడా వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మఖా నక్షత్రానికి అధిపతైన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా 12 రాశుల వాళ్ళకి ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మఖా నక్షత్రం ఉంది కాబట్టి నామకరణం కార్యక్రమం చేసుకోవచ్చు. మూడమి ఉన్న ఆపద్ధర్మంగా అత్యవసరమైతే చేసుకోవచ్చు. అలాగే సమస్త మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి మఖా నక్షత్రం చాలా మంచిది. అలాగే చెవులు కుట్టడానికి మఖా నక్షత్రం మంచిది. చెవి ఆభరణాలు ధరించడానికి మఖా నక్షత్రం మంచిది. నూతన వస్త్రాలు ఆభరణాలు ధరించడానికి మఖా నక్షత్రం చాలా అనుకూలమైన నక్షత్రం. బోరింగ్ పనులకు కూడా ఈ నక్షత్రం మంచిది. ఎవరైనా ఇంటికి బోరింగ్ వేయించుకోవాలంటే మఖా నక్షత్రం ఉన్న రోజు వేయించుకోవచ్చు. అలాగే విదేశీయాన ప్రయత్నాలకు కూడా మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి అనుకూలం. అలాగే మఖా నక్షత్రం ఉంది కాబట్టి కంప్యూటర్ విద్యలు నేర్చుకోవటానికి, సంగీత సాహిత్యపరమైనటువంటి విద్యలు నేర్చుకోవటానికి మఖా నక్షత్రం చక్కగా అనుకూలిస్తుంది. నృత్య కళలు నేర్చుకోవటానికి కూడా మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాల నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. అలాగే విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వృధా ప్రయాణములు కనిపిస్తున్నాయి. కాబట్టి అత్యవసరమైతేనే ప్రయాణాలు చేయండి, లేకపోతే ప్రయాణాల వల్ల పెద్దగా ప్రయోజనాలు చేకూరవు. అలాగే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి చిక్కులు చికాకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభకార్యక్రమాల నిమిత్తమై చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభకార్యక్రమ నిర్వహణ కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. విశేషమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు ప్రారంభమవుతున్నాయి. వ్యతిరేకతలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో చక్కటి విజయాలు అందిపుచ్చుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విశేషమైన కార్యసిద్ధి కర్కాటక రాశి వాళ్ళకి లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే కొద్దిగా ప్రయత్నిస్తేనే అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని పెంపొందింపజేసుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో సభ్యులందరూ కూడా జీవితంలో అభివృద్ధి సాధించడానికి కొత్త కొత్త పథకాలు రచించుకుంటారు. ఆ పథకాలు విజయవంతం చేసుకోవటానికి ముందడుగు వేస్తారు. ఆ ప్రయత్నాలన్నింటిలో కూడా చక్కటి విజయం చేకూరుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు కన్యారాశి వాళ్ళు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరిగే సూచనలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సంఘంలో తులారాశి వాళ్ళ మాటకు విలువ, గౌరవం పెరిగే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనస్తాపం కలిగే సూచనలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన పెరుగుతుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. శరీరానికి కొంత బద్ధకం ఏర్పడుతూ ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. చెడు స్నేహాల వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు సాధ్యమైనంత వరకు చెడు స్నేహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో సఖ్యత పెరుగుతుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోయేటటువంటి సూచనలు ఉన్నాయి. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే జీవితంలో కూడా మంచి స్థిరత్వం పొందటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబంలో సభ్యులందరూ అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. లేకపోతే అకారణంగా వాళ్ళతో గొడవలయ్యే సూచనలు ఎక్కువ ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైనటువంటి చిక్కులు చికాకులు మిమ్మల్ని వేదనకు గురి చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనోధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. సహనంతో ఓపిక పట్టి పనులు చేసుకోవాలి. మనోవిచారం కొన్ని విషయాల్లో ఉంటుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనలాభం కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోవటానికి మీనరాశి వాళ్ళకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే గురువారం సందర్భంగా దత్తాత్రేయుడికి సంబంధించిన ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఔషధాలు స్వీకరించడానికి కూడా గురుహోర చాలా మంచిది. నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి గురుహోర విశేషంగా సహకరిస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర మంచిది. అలాగే ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.